నమస్కారం. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 239. ఈరోజు 2025 సంవత్సరం నవంబర్ నెల 12వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక బహుళ అష్టమి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 52 నిమిషాలైంది. ఈరోజు మనం కార్తీక పురాణంలో 23వ అధ్యాయం చదువుకుందాం. ద్వాదశి పారాయణ అంబరీషుని ఆందోళన. ఈ అధ్యాయంలో అంబరీషుడి ఆందోళన గురించినటువంటి ఒక చక్కని కథ ఉన్నది, చదువుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. ద్వాదశి పారాయణ అంబరీషుని ఆందోళన 23వ అధ్యాయం కథ. వశిష్ఠుడు జనక మహారాజా అగస్త్య మహర్షికి అత్రి మునీంద్రుడు ద్వాదశి పారణను గురించిన చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెబుతాను అని అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా నది, గోదావరి నది స్నానాల వలన, సూర్యచంద్రగ్రహణ స్నానాల వలన కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఆనాడు హరినామస్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిగా ఏకాదశిని గడిపి ద్వాదశి గడియలు మించిపోకముందే పారణ ఆహారాన్ని తీసుకోవాలి. అంటే ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలి.
నీకు ద్వాదశి పారణ చేసిన అంబరీషుని వృత్తాంతం చెబుతాను. పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమభక్తుడు. హరినామాన్ని వినడం, హరినామాన్ని తలుచుకోవడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవదారాధనలోనే గడిపి నిరాహారంగా ఉన్నాడు. వచ్చి పచ్చి మంచినీళ్ళు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి రోజు తిథి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. ఆ గడియలున్న సమయంలోనే భుజించాలని నియమంగా పెట్టుకున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకుంటున్నాడు. ఇంతలో అక్కడికి దుర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు దుర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారణ చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాధికాలను ముగించుకొని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దుర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి నది స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురు చూశాడు. కానీ దుర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ స్వరూపులే. ద్వాదశి ఘడియలు పూర్తి కావస్తున్నాయి. అందువలన ఏమి చేసి ద్వాదశి పారణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకు ముందు చేసిన ద్వాదశి పారణ ఫలితం కూడా పోతుంది. దుర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశి పారణ పుణ్యకాలం. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దుర్వాసుడు నది నుండి తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండటం వలన ఇప్పుడు నేను ఏం చేయాలో మీరు సూచించండి. దుర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథులలోనూ అన్నార్తులలోనూ కార్తీక ద్వాదశి పారణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెప్తుంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య భోజ్య చోహ్య లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైన చండాలుడైన అతన్ని వదిలిపెట్టి తినకూడదు.
నిత్యాగ్నిహోత్రుడు, పరమనిష్టాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేషుని విప్రుడైన దుర్వాసుడు అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారణ అతిక్రమించిన దోషం రెండూ కష్టమైనవే అన్నారు. అతిథి అభ్యాగత స్వయం విష్ణు అని వేదవాక్కు. కనుక అతిథులను, అభ్యాగతులను నిరాదరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తూ ఉన్నాడు. 23వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మరి రేపటి పారాయణంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.